ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరు కూడా ఎక్కడున్నా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరఫున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, తల్లి ఈరోజు శుక్రవారం కదా, ఈరోజు రాత్రి నేను చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా విని పడుకో. ఖచ్చితంగా నువ్వు ఉదయంలోపు ఒక ఊహించినటువంటి శుభవార్త నీ చెవిన పడుతుంది. తప్పకుండా అశ్రద్ధ చేయకుండా విను అని మనకు బాబాగారైతే ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు, బాబాగారు చెప్తున్నటువంటి సందేశంలో ఎలాంటి అర్థం ఉంది అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఎలాంటి ప్రయోజనం లేక చాలా బాధపడుతుంటాం కదండి. కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారనమాట గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989113230. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కానీ, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఒకటి కాదు రెండు కాదు, మనకు ఏ సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా మనకు ఆ సమస్యకు పరిష్కారం అనేది చెప్తారనమాట గురూజీ శివరామరాజు గారు. ఒక్కసారి మీరు నమ్మకం ఉంటే కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం అనేది చెప్పించుకోండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, నేను చెప్పే ఈ సందేశాన్ని నువ్వు శ్రద్ధగా ఆలకించు. నీ మనసును కాస్త ప్రశాంతంగా ఉంటుంది. ఈ మధ్యనే మనసు చాలా బాధగా ఉంటుంది కదా, ఎప్పుడు చూసినా చికాకుగా కోపంగా ఉంటున్నావు. అసలు ఎందుకు అందరిపై అంత కోపాన్ని ప్రదర్శిస్తున్నావు? ఇంట్లోని వారే అసలు నీ కోపాన్ని ఎంత బాధపడుతున్నారో తెలుసుకోలేకపోతున్నారు. ఈరోజే ఒక్కసారి నా ఆలోచన, నీకు ఎన్నో పనులైనా సరే ఉండవచ్చు, అలాగే ఎన్ని సమస్యలైనా ఉండవచ్చు, ఎన్ని చికాకులైనా ఉండవచ్చు, కానీ నువ్వు ఇంటికి వచ్చాక కాసేపు సరదాగా ఇంట్లో వాళ్ళందరితో గడుపుతూ ఉండు. నువ్వు చూసినటువంటి, నువ్వు చూపించినటువంటి, నువ్వు పడుతున్నటువంటి కష్టం అంతా కూడా మాయమైపోతుంది. ఆందోళనతో ఎన్నో రకాల ఇబ్బందులు కూడా నువ్వు పడుతూ ఇంట్లో వాళ్ళపైన నీ కోపాన్ని ప్రదర్శిస్తూ ఉన్నావు. వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు తెలుసా? దానివల్ల నీకు ఎంత కష్టం కలుగుతుంది. ఇంకా నీ మనసుకు ప్రశాంతత ఎక్కడ దొరుకుతుందంటే, నువ్వు ఎదుర్కొన్నటువంటి, నువ్వు పోరాడుతున్నటువంటి సమస్యల్లో మార్పు వస్తుంది. నిజమే అని ఒప్పుకుంటాను. నువ్వు ఎన్నో సమస్యలతో నలిగిపోతున్నావు. వాటిని ఎవరికీ చెప్పుకోలేక నువ్వు ఎంతగానో సతమతమైపోతున్నావు. నేను బాగా అర్థం చేసుకోగలను తల్లి. కాబట్టి ఇంట్లో వారితో సఖ్యత లేకపోవడం వల్ల మీలో మీకే విభేదాలు ఏర్పడి ప్రమాదం ఉంటుంది, భయం. అందువల్ల నువ్వు మరొక సమస్యతో కూరుకుపోవడం నాకు ఏమాత్రం కూడా ఇష్టం లేదు. విభేదాలు రావడం వల్ల మీ బంధాల్లో మీ బంధుత్వాన్ని కూడా మీరే కోల్పోయే ప్రమాదం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఒకవేళ అలా జరిగితే ఇక నువ్వు కొనసాగిస్తున్నటువంటి జీవన పోరాటానికి, నువ్వు ఎదుర్కొన్నటువంటి నీ సమస్యలకు అసలు అర్థం లేకుండా పోతుంది. ఈ బాబాకు ఉన్న అతిపెద్ద బాధ ఏంటో తెలుసా? నువ్వు ఎక్కువగా ఆలోచిస్తూ లేనిపోని కష్టాలను కొని తెచ్చుకుంటున్నావు. నాకు బాగా కనిపిస్తుంది. నువ్వు ఎంతగా కష్టపడుతూ శ్రమిస్తూ ఉన్నావో నాకు తెలుసు తల్లి. అలాగే ఇంట్లో ఉండేటువంటి మీ వాళ్లకు సైతం నువ్వు ఎంతో నచ్చ చెప్పాలని ప్రయత్నిస్తూ ఉన్నావు. వాళ్ళెవ్వరూ కూడా నీ మాటను లెక్క చేయడం లేదని నువ్వు ఎంతో బాధపడుతూ ఉన్నావు కదూ. నీకు ఎంతో ధైర్యాన్ని, ప్రేమని పంచాలని నీ భార్య కానీ నీ భర్త కానీ అనుకుంటూ ఉంటారు. కానీ మీరు వాళ్లకు కాస్త సమయం ఇచ్చి ఒకరిపై ఒకరిని గౌరవించుకుంటూ, ఒకరినొకరు అర్థం చేసుకుంటూ, ఒకరి సమస్యలను ఒకరు పంచుకుంటూ, మీకు వచ్చిన సమస్యకి పరిష్కార మార్గం తెలుసుకునేందుకు మీరిద్దరూ కూడా సఖ్యతగా ఉండాలి. అంతేకాని ఎప్పుడు కూడా కీచులాడుకుంటూ ఉండకూడదు. ఇలా ఒకరికొకరు అర్థం చేసుకోలేకపోగా ప్రతిరోజు కూడా ఎంతో సమస్యలతో బాధపడుతున్నారు. ఇలా అయితే మీలో పూర్తిగా నమ్మకం పోతుంది. అసలు మంచి పద్ధతి కూడా కాదమ్మా ఇది. నా అభిప్రాయాలను ఎంతగా గౌరవిస్తారో అలాగే నువ్వు కూడా తన అభిప్రాయాలను కూడా అర్థం చేసుకోవాలి కదా. నా మాటపై పూర్తిగా విశ్వాసం ఉంచు. నువ్వు ఏ తప్పు చేయలేదు. అలాగే నువ్వు ఏదో తప్పు చేశావని కూడా ఈ బాబా అనడం లేదు. అనవసరంగా నీకు ఆనందాన్ని ఇవ్వలేనటువంటి వాటి కోసం నువ్వు ఎక్కువగా పరుగులు పెట్టొద్దు. అలాగే నువ్వు వాటి కోసం నువ్వు ఇచ్చే విలువలో నిన్ను నమ్మి నీ కోసం, నీ కుటుంబం కోసం సమయానికి కేటాయించని వాళ్ళంటూ కూడా ఎంతోమంది ఉంటారు. అంతేకాని రావాల్సిన డబ్బు ఎలాగైనా వస్తుంది కదా, అది నువ్వు ఎంతగా ఆందోళన చెందుతున్నావో, నువ్వు ఎంతగా ఎక్కువగా ఆలోచించినా సరే అది నీ వద్దకు రాదు కదా. రావాలి అన్నప్పుడు మాత్రమే నీ వద్దకు వస్తుంది. అంతవరకు నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా నీ వద్దకు మాత్రమే ఉంటుంది. అలాగే భగవంతుడు కూడా నీకు ఇవ్వాల్సినది ఖచ్చితంగా ఇస్తాడు. అందుకోసం తగినటువంటి సమయాన్ని కూడా నువ్వు కేటాయించి ఉంటుందని గుర్తుంచుకో. అదే సమయానికి తప్పకుండా నీ వద్దకు చేరుతుంది. ఆ లోపు నీకు ఎన్నో నేర్పిస్తుంది. ఇలా ఎన్ని రోజులు చేసినటువంటి కష్టమంతా కూడా వృధా అయిపోతుంది అనేటువంటి భావన నీ మనసులోంచి తీసేసినప్పుడు ఇలాంటి కష్టాన్ని ఎప్పటికీ కూడా రానివద్దు. నువ్వు ఒక సమయాన్ని ఒక పని కోసం ఆలోచించావంటే అది తప్పకుండా నీకు ఏదో ఒక సమయంలో ఉపయోగపడుతుంది. ఇది మాత్రం నిజం. నీ పనిలో నువ్వు మార్పును ఖచ్చితంగా చూస్తావు.
నీ కోసం అవకాశాలు కూడా చాలా వస్తుంటాయి. నువ్వు ఊహించని విధంగా నీకు ఆశీర్వాదం కూడా అందిస్తాను. నువ్వు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డావు కదా, ఎన్నో అవమానాలను కూడా పడ్డావు, ఎంతో మంచి చేద్దామని ఎన్నో విధానాలుగా అవమానపడ్డావు. కానీ నాకు తెలుసమ్మా, నువ్వు అనుకున్న వ్యక్తి కోసం నువ్వు ఎంతో మందితో పోరాడావు. నీ బాధ ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పలేక, బయట వాళ్ళతో చెప్పలేక, ఎవరికి చెప్పాలో తెలియక నీలో నువ్వే నలిగిపోతూ బాధపడుతూ ఉన్నావు. నీలో ఒక అగ్ని పర్వతాన్ని నింపుకున్నావు. నీ బాధ నీ గుండెల్లో మండుతూ ఉంది కదా. అయినా సరే బయటకి నవ్వుతూ కనిపిస్తున్నావు. ఎవరికి చెప్పుకోలేకపోతే చెప్పుకోవచ్చు, కానీ నీ తండ్రి సాయి ఉన్నాడు కదా, తప్పకుండా నాకు చెప్పి చూడు, నేను అన్నీ చేస్తాను. నువ్వు చెప్పకపోయినా నీ ప్రతి ఒక్క సమస్య కూడా నాకు తెలుసు. నువ్వు అనుకున్నది సాధించాలంటే నేను చెప్పినది చెప్పినట్లుగా కాస్త చేస్తూ ఉండు, కాస్త నిదానంగా ఉండు. ఇప్పటి వరకు నువ్వు ఓర్పు సహనంతో ఉన్నావు కదా, నేను కాదనడం లేదు. కానీ ఇప్పుడు ఇంకాస్త ఓర్పు సహనం అనేది నువ్వు ఉండాలి. అలా కాకుండా నువ్వు నాకు చనిపోవాలనిపిస్తుంది, నాకు అసలు ఉండబుద్ధి కావటం లేదు అనే ఆలోచన ఏదైతే ఉందో అది తప్పకుండా నువ్వు విడిచిపెట్టాలి. ఆలోచన చేయడం వలన ఈ సాయి తండ్రి కూడా చాలా బాధపడతాడని నువ్వు గుర్తుపెట్టుకో. అలా ఎప్పటికీ కూడా నీ మనసులో కూడా రానివద్దు. నీ కష్టాన్ని నాకు చెప్పుకున్నావు కదా, అంతా వదిలేయ్, నేను చూసుకుంటానని చెప్తున్నాను. ఇప్పుడు నీకు ఎవరూ లేరని అనుకుంటున్నావు, కానీ నిన్ను నిన్నుగా ప్రేమించే వ్యక్తులు నీ చుట్టే ఉంటారు. అది ఎవరో నువ్వు సరిగ్గా గమనించడం లేదు అంతే. నీవు సరిగ్గా మనస్ఫూర్తిగా గమనిస్తే నీకే తెలుస్తుంది. ఎలాంటి బాధను పడకుండా ఈరోజు రాత్రి నువ్వు ఈ సందేశం విన్న తర్వాత నాకు ఉదయంలోపు ఖచ్చితంగా నేను మంచి శుభవార్తతో నిద్రలేవాలి అని నీ మనసును నువ్వు అనుకుంటూ, నీ మనసులో నువ్వు తలుచుకుంటూ నీకు ఇష్టమైన సంకల్పాన్ని, అంటే నీకు ఏ సంకల్పం అయితే నాకు నెరవేరాలి, ఏ కోరిక నాకు నెరవేరాలని నీ మనసులో నువ్వు నా నామాన్ని తలుచుకుంటూ పడుకుని ఉదయం లేవగానే నువ్వు ఖచ్చితంగా ఒక ఊహించని అద్భుతాన్ని చూస్తావు అని మనకు బాబాగారైతే ఈరోజు ఈ సందేశం ద్వారా ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని, ఒక చక్కటి సందేశాన్ని అందించారు కదండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చుంటే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.